Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి? మీరు ఎంత బాగున్నారు? మేము బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. అంటే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. సూర్యరథం చెయ్యాలి అంటే మనకి చిక్కుడుకాయలు అయితే కావాలండి. పదిహేనో ఎన్నో చిక్కుడుకాయలు కావాలన్నమాట. ఇలాగా తర్వాత వచ్చేసేసరికి పిన్స్, వాటిని గుచ్చి తయారు చేసేందుకు ఇలాగా చెక్కవైనా పర్లేదు, ఇలా పిన్స్ అయితే కావాలి. చేసేద్దాం ఇప్పుడు. మీరైతే చక్కగా రథసప్తమి రోజే పాలు పొంగించుకొని ఉంటారు. మాకైతే కుదరలేదండి, అందుకని చెప్పి మాఘ పౌర్ణానికైతే పాలు పొంగించాము. మాఘమాసంలో పాలు పొంగించి సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టడం వలన మనకి ఆరోగ్యం అనేది వస్తుంది, సంపదలు వస్తాయండి. మేము మా పెళ్ళైన దగ్గర నుంచి చేస్తున్నాం అనమాట. చాలా ఉపయోగాలు ఉన్నాయి. కుదిరితే మీరు కూడా తప్పనిసరిగా ప్రతి ఆదివారం కూడా పాలైతే పొంగించండి. సూర్యభగవానుడికి అయితే నైవేద్యం పెట్టండి. అప్పుడు చూడండి ఎంత బాగుంటుందో మన ఆరోగ్యం అనేది. చిక్కుడుకాయలతో టూత్ పీక్స్ ఉంటాయి కదండి, టూత్ పీక్స్తో ప్లాస్టిక్ అయినా పర్లా, చెక్కవైనా పర్లా, ఒక్కొక్కసారి చీపురు పుల్లలతో కూడా ఇలా రథాన్ని చేసి చక్కగా చిక్కుడుకాయలతో దాని లోపల సూర్యభగవాన్ని పెట్టి చక్కగా అటు ఇటు తిప్పుతూ ఉంటాం అనమాట. ఎదురుకుండా చూడండి ఏడు ఈ గుర్రాలు ఉన్న చిక్కుడుకాయలని పెట్టేసుకొని చక్కగా ఉత్తరం వైపుకి తిప్పుతూ ఉంటాం అనమాట రథాన్ని, సూర్య రథాన్ని. ఇదిగోండి రథం అయితే రెడీ అయిపోయింది. చక్కగా దేవుడి మందిరం దగ్గర ఎప్పుడు అమ్మవారిని పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో అయితే సర్దేసుకుందాము. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఐదున్నర అయితే అయింది టైము. ఈయన సంధ్యావందనం నిత్య అనుష్ఠానం ఉంటుంది కదండి, ఆ పూజ అయితే చేసుకుంటున్నారనమాట. సూర్యుని ఫోటో ఈ సంవత్సరమే తీసుకొచ్చాను నేను. ఎప్పుడు ఏంటంటే విష్ణుమూర్తిది లక్ష్మీదేవిది పెట్టేసుకొని దాంట్లోనే సూర్యుని ఆవాహన పలికేసుకొని పూజ అయితే చేస్తూ ఉంటాం. మీరు లాస్ట్ ఇయర్ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈసారండి గ్యాస్ గట్టు కడిగేసుకొని పద్మం ముగ్గు వేసి చక్కగా కుంపటి మీదే పాలు పొంగిద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం అనమాట. కుంపటిని కడిగేసి బొట్టది పెట్టేసుకొని, ఇదిగోండి ఆవు పిడకలు అయితే లాస్ట్ ఇయర్ ఉన్నాయి, ఏడు ఎక్కువ పెట్టలేదు. ఇంకా సరే ఆవు పిడకలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి చక్కగా కుంపట్లో అయితే వేసేసుకుందాము. ఎప్పుడు అయితే సందులో మాకు తూర్పు వైపుకి చిన్న సందు ఉందన్నమాట, అక్కడ పిడకలు పేర్చేసుకొని దానిపైనే పొంగిస్తూ ఉంటాము. ఈసారి లాస్ట్ ఇయర్ కుంపటి మీద అయితే పొంగిస్తున్నాము. బాగుంది, ఇలా అయినా సరే ఈజీగా ఉందన్నమాట. ఆర్తకర్పూరం బెళ్ళలేసేసి మధ్యలో మనవి దేవుడి మందిరంలో దీపారాధన వెలుగుతూ ఉంటుంది కదండి, ఆ దీపాన్ని తీసుకొచ్చి మామూలుగా అయితే వెలిగించాలంట. నేను ఇంకా అగ్గి పుల్లతోనే వెలిగించేశాను. అగ్గిని రాజేసేసి చక్కగా దాన్ని దాని చుట్టూ పిడకలను పేర్చేసుకుందాము. పిడకలన్నీ అంటుకున్న తర్వాత ఇత్తడి గిన్నెలో ఆవు పాలు పోసేసుకొని కుంపటి మీద అయితే పెట్టేద్దాం. వెలుగుతూ ఉన్న కుంపటి మీద ఆవు పొగ ఇంటికి చాలా మంచిదంటండి. నేను అంతకుముందు ప్రతి గురువారం వేస్తూ ఉండేదాన్ని. ఇంట్లో ఆవు పిడకల పొగండి. ఇత్తడి గిన్నె పసుపు రాసి బొట్టు పెట్టేశా. మరి పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి కదా, కుక్కర్ పెట్టేశానండి. కూర కూడా వండేస్తున్నాను అనమాట. ఆవు పాలు గిన్నెలో అయితే పోసేసుకుందాము. ఒక లీటర్ అయితే తెప్పించాను. పాలు ఎప్పుడైనా గిన్నె నిండా ఉంటేనే త్వరగా పొంగుతాయండి. ఇప్పుడు చక్కగా గణపతిని, సూర్యభగవాన్ని, అమ్మవారిని తలచేసుకొని కుంపటి పైన అయితే పెట్టేసుకుందాము. నమస్కారం చేసుకొని మళ్ళీ నిన్న తులసిమాల అయితే కట్టానండి సూర్యభగవానుడికి వేద్దామని చెప్పేసి. ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకొని పువ్వులు కొద్దిగా దీపారాధన చుట్టూ పువ్వులు వేసేసి చక్కగా ఒత్తులు, నూనె అన్నీ సిద్ధం చేసి ఉంచుకోవాలి. పిల్లలు ఇప్పుడే లేచారు.
Hi, good morning.
ఇదిగోండి చిక్కుడుగాయ కూర అయితే కంప్లీట్ అయిపోయింది. కుక్కర్లో పెట్టేసేసి మూడు విజిల్స్ అయితే రానిచ్చేసాను. ఇదిగోండి కూర అయిపోయింది. పుట్లో పాలు పోసిన రోజు, రథసప్తమి రోజు తరిగిన కూర అయితే తినకూడదని చెప్పి మా ఇంట్లో అంటూ ఉంటారండి. అందుకని చెప్పి చిక్కుడుకాయలు అయితే తుంచేసేసి ఇంకా కూరలాగా చేసేసాము. చారు పెట్టుకుంటే సరిపోతుంది. మా అమ్మాయి కూడా లేచింది. ఇదిగోండి మన పాలు తగిలి. Good morning.
Good morning.
కుంపటి బాగానే వెలుగుతుందండి చక్కగా. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తెల్లార్లా అసలు పావుతక్కువ ఆరు అలా అయితే అవుతుంది. పాలు పొంగుతూ ఉన్నప్పుడు చక్కగా బియ్యం కూడా వేస్తాం కదా. కడిగి అయితే బియ్యం వేయను అనమాట నేను ఎప్పుడు కూడా. ఇలా పొడి బియ్యం వేయడమే అలవాటు. కుంపటి కోసమని ఫ్యాన్ తీసుకున్నామే కానీ యూజ్ చేయట్లా అసలు దీన్ని. ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాం రాత్రి. పాలు పొంగినట్లు ఇల్లు సంపద పొంగాలి స్వామి, ఇంట్లో ఉన్న సంపద అని చెప్పి ఒకసారి నమస్కారం చేసేసుకుని సూర్యభగవానుడికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి స్వామి, ఇల్లు పొంగుతున్నట్లుగా సంపదలు పొంగాలి అని తలుచుకుంటూ అయితే మనం బియ్యం వేయాలంట చక్కగా.
ఈ విధంగా మా ఇంట్లో రథసప్తం అయితే జరుగుతూ ఉందండి. పొంగుతూ ఉన్న పాలల్లో బియ్యం అయితే వేసాం కదండి. ఒకసారి కలిగి పెట్టేసుకొని బియ్యాన్ని ఉండలు చుట్టకుండా ఈయన తులసిమాల దేవుడికైతే వేస్తున్నారు. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం శ్రీ సూర్యదేవాయ నమః. ఆరోగ్యప్రదాతాయ నమః, జ్ఞానప్రదాతాయ నమః, ప్రత్యక్ష దైవస్వరూపాయ నమః. అక్కడ కుంపడ పైన ప్రసాదం తయారవుతూ ఉంటుంది. ఇక్కడ దేవుడి దగ్గర మనం చక్కగా పసుపుతో ఇలాగా వినాయకుడిలాగా చేసేసుకొని సూర్యభగవాన్ని ఆవాహన పలుక్కొని పూజ అయితే చేసేసుకుందాము. ఇలాగ పసుపుతో చేసిన భగవాన్ని రథం లోపల పెట్టేసుకొని చక్కగా సూర్యదేవుణ్ణి ముందు వినాయకుడికి పూజ చేసి తర్వాత సూర్యభగవాన్ని ఆవాహన పలికేసుకొని నైవేద్యాలు అయితే పెట్టేసుకుందాము. బాయిల్ అవటం ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి ప్రసాదం అన్నమాట. మూత పెట్టేసి మనం ఇంకా మిగతా కార్యక్రమం చూద్దాము. ఎగ్జాక్ట్గా ఇదిగోండి ఇప్పుడిప్పుడే తెల్లారుతుందనమాట. టైం వచ్చేసేసరికి ఆరు ఇరవై అయితే అయ్యింది. ఈ కార్యక్రమం అంతా ఏడింటిలోపు అయిపోవాలి. మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళాలి కదా. చక్కగా దీపారాధన అవి చేసేసుకొని ఈయన నేను పన్నెండు ఒత్తులతో ద్వాదశ ఆదిత్యులు అంటారు కదండి, ఆ పన్నెండు ఒత్తులతో హారతి అయితే ఇచ్చేద్దాం సూర్యభగవానుడికి. పిల్లలు ఉన్నప్పుడే నైవేద్యాలు అయిపోతే ప్రసాదం తీసుకుని వెళ్తారు స్కూల్కి. ఇదిగోండి సూర్యభగవానుడికి పదహారు ఉపచారాలు చేసేసి అష్టోత్తరం అయితే చేసేసుకున్నాము. గణపతికేమో ఈ పండు నైవేద్యం పెట్టేసి సూర్యభగవానుడికి ఇంకా మిగతా దేవతలు ఉంటారు కదండి. అయ్యో చిక్కుడుకాయలు తీసుకురావడం మర్చిపోయా నిన్న సాయంత్రం. సరే మాకు దగ్గరలోనే మా సందులోనే చిక్కుడుపాదు ఉంది, సరే కోసుకొద్దామని అయితే వెళ్ళాను అనమాట. వచ్చాను. పెద్ద ఆకులు అయితే లేవు ఇక్కడ, చిన్న చిన్నగా ఉన్నాయి. చిన్న ఆకులేమో ప్రసాదం పెట్టేందుకు కుదరదు, నైవేద్యం పెట్టాలి సూర్యభగవానుడి కంటే ఇలా చిక్కుడాకుల్లోనే పెట్టాలంటండి. ఫస్ట్ నుంచి అలవాటు అనమాట అదే. ఇంకా అందుకని చిక్కుడాకులు కంపల్సరిగా తెచ్చుకోవాలి ఎంత దూరంలో ఉన్నా సరే. మరీ పెద్దవి దొరకలేదు, మీడియం సైజు. ఇదిగోండి ఇలా అయితే ఉన్నాయి. రెండు మూడు ఆకులు వేసేసి నైవేద్యం అయితే పెట్టేద్దాం ఒకసారి కడిగేసుకొని. ఇదిగోండి పుస్తకంలో అయితే రాసుకున్నా కదా నేను ఏ ఏ దేవతలకు ఎన్నెన్ని పెట్టాలి అని చెప్పేసి. నైవేద్యం అయితే పెట్టేసుకొని కొన్ని కొన్ని సూర్యభగవానుడికి పెట్టినవి అగ్నికి, అలా యముడు చిత్రగుప్తుడు అలా పెట్టినవన్నీ ఏంటంటే మనం కుంపట వెలిగించి ఉంటుంది కదండి, దాంట్లో అయితే అగ్నిలో వేసేయాలి. వాళ్ళు డైరెక్ట్గా తీసేసుకుంటారనమాట అగ్ని ద్వారా, అది అలవాటు. మిగతా ప్రసాదం అంతా ఏంటంటే ఇంకా ఇంట్లో ఉన్న పరవాణంలో వేసేసుకోవడమే ప్రసాదం కింద తీసుకోవడం.
ఈ ప్రాసెస్ మొత్తం మార్నింగ్ సెవెన్ లోపు అయితే అయిపోయిందండి. ఈ విధంగా మా ఇంట్లో రథసప్తమి అయితే జరుపుకుంటున్నాము. రథసప్తమి రోజు ఏంటంటే మర్చిపోయానండి నేను, ఎర్ర పూలతో ఎర్ర అక్షింతలు ఎరుపు గంధంతోనే పూజ చేయాలన్నమాట. శంఖతీర్థం కూడా తీసుకున్నాం మేము చక్కగా. మాకు కుంభమేళా నుంచి వాటర్ అయితే వచ్చాయండి, మా పెద్ద బాబాయ్ గారు పంపించారనమాట. అవి శంఖంలో పోసుకొని తీర్థం అయితే తీసుకున్నాము, ఒక తులసి దళం వేసి. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ నీకిదే మేమిచ్చే దివ్య నీరాజనం. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ నీకిచ్చే మే దివ్య నీరాజనం, ఆత్మార్పణ నీరాజనం. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ. ఉర్విలో ప్రతిదినము ప్రత్యక్షమయ్యేటి నీ దివ్య రూపానికిచ్చే నీరాజనం. ఉర్విలో ప్రతిదినము ప్రత్యక్షమయ్యేటి నీ దివ్య రూపానికిచ్చే నీరాజనం. శ్రీ సూర్యదేవా నీకిచ్చే మే దివ్య నీరాజనం. శ్రీ సూర్యదేవా నీకిచ్చే మే దివ్య నీరాజనం. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ. నీరాజనం నీకు నీరాజనం దేవా.
ఓకేనండి ఈరోజు ఓకేనండి ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంతే. బ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.